Hi అండి, అందరికీ నమస్కారం. దీపావళి 20వ తారీఖు ఉంది కదా, కానీ దీపావళి ఇవాళ నుంచే మొదలైపోయింది. డ్యూడ్ మిమ్మల్ని అందరినీ, అంటే మీ ఇంట్లో మదర్, వాళ్ళ మదర్, వాళ్ళ మదర్ అండ్ మీరు మీ పిల్లలతో పాటు హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి థియేటర్లో ఆ బ్లాస్ట్, ఆ దీవాళీ బ్లాస్ట్ని ఫీల్ అయ్యి ఎంజాయ్ చేసి థియేటర్ నుంచి బయటకు రావచ్చు అనమాట. సో ఇంతకీ నేను Dude సినిమా గురించి మాట్లాడుతున్నాను, మీకు తెలిసిపోయింది. ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళు నాతో పాటు ఉన్నారని కూడా తెలిసిపోయింది. మరి ఆలస్యం ఎందుకు, హాయ్ చెప్పేద్దాం. హాయ్ శరత్ గారు, హాయ్ మమిత గారు.
హాయ్.
మమిత నేమ్ చాలా యూనిక్గా అనిపిస్తుంది because మా ఫ్రెండ్స్ అందరిలో Mamata is very common, but Mamitha is very rare. So ఇంకొక పర్సన్ ఉండాలి, Pradeep Ranganthan గారు ఎక్కడ? ఇక్కడ నో, ఇక్కడ
ప్రదీప్ ఇక్కడ యాక్చువల్లీ. ఓకే ఓకే, எல்லாருக்குமே இருக்கு, எல்லாரும் மனசுலயும் இருக்கு ప్రదీప్ సార్.
ఎల్ల సార్ ఏంటి సార్ అక్కడ ఇక్కడ ఎక్కడ సార్? ప్రదీప్
అక్కడెక్కడ ఎక్కడ లేదు, అక్కడ.
హాయ్.
ఇక్కడ,
ఇక్కడ కాదు, ఓన్లీ అక్కడ కాదు
అక్కడ, ఇక్కడ, everywhere. Thank you.
Sir. Love today అప్పుడు ఇక్కడ ఏదో చెప్పారు మీరు, డ్రాగన్ అప్పుడు ఇక్కడ ఏదో చెప్పారు మీరు, ఇప్పుడు డూడ్ అప్పుడు ఇక్కడ వేరే పేరు చెప్పారు మీరు. ఎలా సార్ అది?
Have lot of space.
మాకు కూడా చాలా స్పేస్ లేదు, బట్ ఆ స్పేస్లో ఉన్న స్పేస్లో మీరు కూడా ఉన్నారు. సో దానికోసం thank you so much. And ఇలాంటి సినిమాలతో అలా కలెక్షన్స్ అన్నీ కలెక్ట్ చేస్తున్నారు కదా మీరు బ్యాక్ టు బ్యాక్, దానికోసం congratulations. and Firstly మీ ముగ్గురికి happy Diwali
Thank you so much.
Happy Diwali
in advance.
Diwali.
and people watching this show also.
Happy Diwali.
Thank you so much sir. దివాళీతో మొదలు పెడుతున్నాం కాబట్టి దివాళీ అనగానే మీకు చిన్నప్పుడు ఏమైనా గుర్తుందా సార్ మెమరీ ఒకటి?
ఉంది. 104 టెంపరేచర్ వచ్చింది, జ్వరం వచ్చిందండి.
ఓకే,
So everybody is worried. So even at that time I want burst crackers అండి. So my dad said no. So I remember shouting at my dad. So that is the only Diwali I remember where I was very sick. మిగతాని దివాళీ దివాళీ కదా, మీటింగ్ ఆఫ్ ఫ్యామిలీ, అందరూ స్వీట్స్ తినడం, ఆల్ బర్స్టింగ్ క్రాకర్స్, అది ఒక జాలీ మూడ్ కదా.
కరెక్ట్, రైట్, ఎస్. కానీ దివాళీ అంటే అంతే, జ్వరము అవన్నీ పక్కన, దివాళీ అంటే దివాళీ అంతే. For you Mamitha, Diwali moment in your life అంటే ఏం చెప్తారు?
Me and my brother used to light up the whole house. Yeah, in the evening. So that's my one fond memory of Diwali.
అమ్మాయిలు ఎప్పుడూ ఇంటిని డెకరేట్ చేయడంలో ఉంటారు సార్, అబ్బాయిలు బయటే ఉంటారు ఆల్వేస్ క్రాకర్స్ కాల్చడంలో. అది yeah.
<laughs>
Pradeep ji, now your turn.
Bursting the first cracker in my street.
Right, అక్కడ నుంచి ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఒక బ్లాస్ట్ చేయబోతున్నారు దివాళీకి.
That is usually.
How does it feel, ఎలా అనిపిస్తుంది?
So this is my first movie releasing for Diwali. It's usually kind of a ritual watching a movie in Diwali. I always used to watch, and in Tamil Nadu or in Andhra, Telangana, everyone, it's kind of a practice to watch a movie in Diwali. And I never expected a film to be part of their culture now. Like, I mean, my film to be part of it.
Right, yeah, here yeah,
So I'm feeling really happy that everyone are going to celebrate Diwali along with Dude.
we are also very happy. Like మామూలుగా పండుగలు అంటే మనకి సంక్రాంతి సినిమా పండుగ అంటాం, అలానే Diwali one of the biggest festival. So ఆ రోజు ఈ వారం అంతా ముందు నుంచి మొదలుపెట్టి అలా Dude దివాళీ అవుతుందన్నమాట ఇదైతే ఖచ్చితంగా. అండ్ సార్, ప్రదీప్ సార్ బయట అయితే చాలా స్లోగా, చాలా కామ్గా, లిటరల్లీ నేను ఎలా చెప్పాలి, ఒక గురువులా మాట్లాడుతూ ఉంటారు. But on screen camera on అనగానే ఏమవుతుంది, you know that Vishwaroopam mass బయటకు వస్తుంది, Dude బయటకు వస్తాడు.
అది still లేదు, స్టిల్ వాటర్స్ రన్ డీప్ అంటున్నారు కదా, అలాగా అన్నీ లోపల పెట్టుకుంటారు. అది బయట అప్పుడప్పుడు వస్తుంది. అప్పుడప్పుడు అంటే ప్రతి రిలీజ్కి వస్తుంది అంటున్నాను.
ఓకే, ఓ బట్ ఎప్పుడు టైర్డ్ అయిపోయిన కామ్నెస్ ఇది పొద్దున్న నుంచి back to back, back to back hectic day అవ్వడం వల్ల. Otherwise you usually like this outside, because on sets and off sets చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
I'm usually like this, but I'm also tired a bit. <laughs> Yeah.
Not bit, <laughs> more than that, I can see that కనిపిస్తుంది.
But I'm usually calm.
Oh okay, what you say on this note, Mamitha?
Yes, yes. He is usually calm, very calm. The first day when we met also, it was like, hi, Mamita. This is Appoy, I thought, screen, <laughs>
He's tired.
He's tired.
no, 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 not like that. He's not like, the guy we see in the screens. But he's different and he's very reserved type of person.
Right, but especially screen మీద అంత ఎనర్జీ, you know దాన్ని ఏమంటారు, that action reaction అంటాం కదా మనం. సో ఎస్పెషల్లీ నాకు ఒక్క ఎక్స్ప్రెషన్లో ఆయన ఐస్ కానీ లేకపోతే ఆయన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ టప్ప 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 చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఫర్ you like ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండేది? Because when you are saying dialogue, so ఆ యాక్షన్ రియాక్షన్ ఎలా ఉండేది?
His give and take, you're asking?
yes
Yeah. I mean, that's the fun part working with him. So you'll never know what's going to happen next. So you'll be very focused on him, seeing his reactions, and that's how the give and take happens in the scene. So yeah, for me, working with him, it was like he taught, or maybe it's like I learned a lot from him, like the give and take situations and how he sees every scene.
Pradeep sir మీ ఫేస్లో ఇంకొంచెం గ్లో రావచ్చు.
<laughs>
మీ టైర్డ్నెస్ మొత్తం తీసి పక్కకు పెట్టొచ్చు, ఇంతకంటే compliments like, but reality of course I.
It's very sweet, but it applies to her too.
Yeah.
Like when the co-actor is like complimenting a performance or when they are giving really good expressions, you will also react. Like action direct reaction is not only like I'll act and she'll react. She'll also act. No, I have to react to it. So it was very nice acting with a very talented actress. So like it was, it'll pump up the whole energy of the set.
Right. So ఈ ఫ్రేమ్ మొత్తం టాలెంట్ నిండుంది సార్. అఫ్ కోర్స్ ఎన్నో రోల్స్ చేయడం జరిగింది, దాంట్లో స్ట్రిక్ట్ రోల్స్ ఉన్నాయి అండ్ ఫన్ ఓరియంటెడ్ మూవీస్ ఉన్నాయి అండ్ అమేజింగ్ ఫిలిమ్స్ ఉన్నాయి. బట్ the thing, ఈ ఫిలిం చేసేటప్పుడు ఆ జాయ్ కనిపిస్తూ ఉంది ఈవెన్ దో మీ రోల్లో చూస్తున్నప్పుడు కూడా. సో మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది sir? Because you are already experienced actor, you done many films. So especially ఈ రోల్, ఈ మామకి ఆ అల్లుడు నుంచి ఎలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది అండ్ ఈ సినిమా నుంచి?
That's a different experience అండి, because right from the time Keerthy told me the subject, ఇది చాలా డిఫరెంట్ సబ్జెక్ట్, అంత ఈజీ సబ్జెక్ట్ కాదు. సి లవ్ జోన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, but that has got a very interesting knot in the entire film. అది నాకు కొంచెం అది డిఫికల్ట్ రోల్ అది. అంటే ఇది ఫుల్ లెంత్ కామెడీ కాదు, ఫుల్ లెంత్ ఎమోషన్స్ కాదు. The very different emotion that I to play in the movie, which on the very first day there was a difficult scene to perform. అది ప్రదీప్ గారు ఆ రోజు కొంచెం లేట్గా వచ్చారు, మళ్ళీ చెప్పారు బాగా వచ్చిందని, బాగా చేశారని చెప్పారు. So I didn't know because that was not the end of the movie. అది కొంచెం టువర్డ్స్ climax దగ్గర, yeah, serious scene towards after interval రాకపోతే ఒక సీను, అది ఫస్ట్ డే షూట్ నాకు.
It was a serious scene.
Right.
So to get in the character on the very first day, ఆ క్యారెక్టర్ ఎలాగ ఉంటుందో ఎలాగ ఉండాలో అది ఫస్ట్ డే చూపించాలి. That was little difficult for me. So Keerthy was very supportive with the cameraman. I said any number of takes, let us get that character right. So that was one thing which was nice working with everybody. And Pradeep, Mamitha excel చేస్తారు పర్ఫార్మెన్స్లో. అది it's very bubbly energetic set అని చెప్పొచ్చు.
Especially youngsters.
Because I'm the calmest, ఇద్దరు చెప్పలేదు, I'm the quietest in the set అండి. ఎవరితో మాట్లాడను, కూల్గా కూర్చోబెట్టి షాట్ పిలిస్తే షాట్ తీస్తాను.
Right sir.